నమస్తే, welcome to nine T V Telangana news. Nizamabad జిల్లా ధర్పల్లి మండలంలోని కోటాల్పల్లిలో సర్పంచ్ పసుల మురళి అధ్యక్షతన వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. మొదట ఎంపీఓ రాజేష్ ప్రజలు అధికారితో పాటు ప్రమాణం చేశారు. అనంతరం క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సర్పంచ్ మురళి మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న ఫలాలను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని ఎంపీఓ రాజేష్ మాట్లాడుతూ ఉజ్వల యోజన, ఆయుష్మాన్ భారత్, కిసాన్ సమ్మాన్ నిధి, జన్ధన్ బ్యాంక్ ఖాతాలు, ఆయుష్మాన్ భారత్ కార్డులు తీసుకుని రావాలని కోరారు. గృహ నిర్మాణం కొరకు దరఖాస్తు చేసుకుని ప్రభుత్వం ఇచ్చే నిధులను ఇంటి నిర్మాణానికి వాడుకోవాలని కోరారు. ఆధునిక టెక్నాలజీ కాలంలో వ్యవసాయంపై అనేక యంత్రాలు వచ్చాయని, వరి పంట, ఇతర పంటలకు డ్రోన్ కెమెరా ద్వారా తక్కువ ఖర్చుతో పిచికారీ చేసి ఎక్కువ లాభాలను పొందవచ్చని అన్నారు. డ్రోన్ ద్వారా రసాయన ఎరువులు పొలంలో పిచికారీ చేసి రైతులకు అవగాహన కల్పించాలి. నేడు ప్రపంచంలోనే భారతదేశంలో ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వాన ముఖ ముఖ్య పాత్రను పోషిస్తుందని, విశ్వగురువుగా ఎదగడమే ప్రధాని మోదీ సంకల్పమని అన్నారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ పసుల మురళి, ఎంపీఓ రాజేష్, అంగన్వాడీ సూపర్వైజర్ బుజ్జి, కార్యదర్శి సుమన్ మరియు అంగన్వాడీలు, ఆశాలు, ఆయా పార్టీలు నాయకులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
చూడ్రా స్ప్రే ఎంత ఎంత బాగుంటుందో. అడగండి స్ప్రే అగిలకి వెళ్ళిపోతుంది స్ప్రే. అరే సపోర్ట్ కాని పొలం స్ప్రే చేస్తున్నాం, మీ కొట్టకున్నా సరే. బుజ్జక్కారు పదివేలు ఇవ్వాలి, కొట్టేస్తున్నాం. పదివేలు అంటే ఇప్పుడు ఇప్పుడు చూడు ఇంకా
కానీ అది గోందేం కానీ ఇది అసలు ఆపరేటింగ్ వస్తుంది.
ఏ వస్తుంది?
ఆపరేటింగ్ ఇంకేముంది, నువ్వు వేసుకోమన్నా చేసేసిరు, వేసిర్రు, పోయిర్రు. మీరు ఆడనే వేసుకోరని చెప్పారు. ఈయన ఫోటో ఈయన మొహం.
వర్క్స్ చెప్పిన మీకు గట్ల పైన మన చెట్ల పండ్ల చెట్లు పెట్ట పెట్టుకోవడానికి సంబంధించినవి పట్టా పాస్బుక్ జిరాక్స్లు అవి ఏమన్నా ఎవరైనా పెట్టదలుచుకున్న వాళ్ళు ఉంటే పట్టా పాస్బుక్ జిరాక్స్ చేయండి. ల్యాండ్ డెవలప్మెంట్ పడుతున్న భూములు కానీ, పంట కాలువలు కానీ, మళ్ళా పీటీలు కుంటలు కానివ్వండి, ఎస్టీలు అంటే గుట్ట ప్రాంతానికి దవ్వాల్సిన ఎస్టీలు నీళ్ళు ఆగడానికి అటువంటి గ్రౌండ్ వాటర్కి సంబంధించిన వర్క్స్ ప్రతి ఒక్కటి ఇరవై రకాల వర్క్స్ ఉన్నాయి. ఇవి మనం చేసుకోవచ్చు.
ఇప్పుడు తనకు ఒక పేషెంట్ ట్రీట్మెంట్ తీసుకున్నాడు, ట్యాబ్లెట్స్ తీసుకున్నాడు, ఇంజెక్షన్స్ తీసుకున్నాడు, ప్రీవియస్గా ఏమైనా హెల్త్ ఇన్సూరెన్స్ పర్పస్గా తను ట్రీట్మెంట్ తీసుకున్నది ఏదన్నా ఉంటే అబా కార్డులో అనేది ఎంటర్ అయి ఉంటుంది. సో ఆయుష్మాన్ భారత్ కార్డ్ అనేది మనకు ఇన్సూరెన్స్ పర్పస్. ఇప్పుడు ఫైవ్ ల్యాక్స్ ఇన్సూరెన్స్ ఇస్తుంది గవర్నమెంట్. ఎనీ యాక్సిడెంట్స్ కానీ ఏదన్నా ఎక్కడైనా సర్జరీస్, ఏదైనా పెద్ద సర్జరీస్ చేయాల్సిన పరిస్థితే వచ్చింది అనుకోండి, ఈ five lakhs Ayushman Bharat card అనేది యూజ్ అవుతుంది. అబా కార్డ్ అనేది హిస్టరీ పర్పస్, వాళ్ళకున్న రోగాన్ని బట్టి వాళ్ళకి ఏం మందులు ఇచ్చాము అన్న దాన్ని బట్టే మనకు అబా కార్డ్ అనేది చేస్తున్నాము. అబా కార్డ్ వచ్చేసి హెల్త్ డిపార్ట్మెంట్ చేస్తుంది, ఆయుష్మాన్ భారత్ కార్డ్ వచ్చేసి మీ సేవ చేస్తుంది. సో ఈ రెండు కార్డులు అనేది చాలా ఇంపార్టెంట్ ఇది. సో మనకు సర్జరీస్ గవర్నమెంట్లో ప్రతి ఒక్క సర్జరీ అవుతుంది. ఒకటి హార్ట్ సర్జరీ మాత్రం అవ్వట్లేదు. హార్ట్ సర్జరీ మాత్రం మనకు నిజామాబాద్లో ఫోర్ హాస్పిటల్స్ చేస్తున్నారు. ఒకటి Pragathi, Prathima and
Manorama,
Manorama,
Medicover, Medicover.
Medicover. ఈ ఫోర్ హాస్పిటల్స్ మాత్రమే చేస్తున్నాయి. మిగతాయి మాత్రము అన్ని గవర్నమెంట్లో మాత్రమే అవుతున్నాయి. సో దాన్ని బట్టి మీరు చేయించుకోండి.
వాటా ఉంది. మనకి ఏంటంటే సంవత్సరంలో తీసుకున్న సంవత్సరంలో మనము వడ్డీ కట్టుకొని రెగ్యులర్ రెగ్యులర్ చేసుకుంటే మనకు త్రీ పర్సెంట్ సెంట్రల్ గవర్నమెంట్ మనకు వడ్డీ మాఫీ ఇస్తుంది. మనకింద ఏడు శాతం వడ్డీ పడుతుంది క్రాప్ లోన్కి. ఏడు శాతంలో మనకు త్రీ పర్సెంట్ అంటే మూడు శాతం మనకి గవర్నమెంట్ వడ్డీ మాఫీ కింద ఇస్తుంది. అదే మన సంవత్సరంలో కట్టుకునే వాళ్ళకి మాత్రమే. సంవత్సరం దాటితే ఆ వడ్డీ మాఫీ రాదు, ప్లస్ అధిక వడ్డీ మీకు పడుతుంది. కాబట్టి ఏంటంటే క్రాప్ లోన్ తీసుకున్న ప్రతి ఒక్కరు సంవత్సరంలో కట్టుకుంటే మనకు త్రీ పర్సెంట్ వడ్డీ మాఫీ వస్తుంది గవర్నమెంట్ నుంచి. ఓకేనా? ఇంకా మనకు.
రెండు వేల నలభై ఏడు సంవత్సరానికి
రెండు వేల నలభై ఏడు సంవత్సరానికి అభివృద్ధి చెందిన మరియు స్వావలంబన చెందిన
అభివృద్ధి చెందిన మరియు స్వావలంబన చెందిన దేశంగా తయారు చేస్తాము.
దేశంగా తయారు చేస్తాము.
వలసవాద జాడలను లేకుండా చేస్తాము.
వలసవాద జాడలను లేకుండా చేస్తాము.
మన వారసత్వాన్ని పండుగలాగా జరుపుకుంటాము.
మన వారసత్వాన్ని పండుగ.
ఒక్కరికి ఐడెంటిఫైగా బ్యాంక్ అకౌంట్ ఉండాలనేది కేంద్రం యొక్క లక్ష్యం. ఎందుకు అంటే మీ కష్ట సుఖాలు, మీకు ప్రభుత్వం ఏ పథకం అందాలనుకున్నా మా ద్వారానో వ్యక్తుల ద్వారానో అందిస్తే వ్యక్తులు మంచిగా ఉంటారు, చెడు ఉంటారు. అదే మీ అకౌంట్ ఉందనుకో, డైరెక్ట్ మీ అకౌంట్లో పడతాయి. మీరు ఇప్పుడు చాలా మీకు అనుభవం ఉంది, మీ అకౌంట్లో మెసేజ్ వస్తున్నది. మీరు ఈవెన్ దో ఎక్కడ దాకా వచ్చినాము, మీరు అకౌంట్ ఓపెన్ చేసడం వల్ల మీకు ఫోన్పే, గూగుల్ పే చేసుకోవాలంటే కూడా ఏమడుగుతారు?
అకౌంటే కదా, అకౌంట్ ఉంటేనే లింక్ ఉంటుంది. కాబట్టి ఈరోజు మనం ఆ స్థాయికి కూడా వెళ్ళాలంటే ఫస్ట్ స్టెప్ అక్కడ వేసిరు వాళ్ళు, అటు నుంచి అటు నుంచి ముందుకు వెళ్ళారు. ఈరోజు మీకు మోడీ డబ్బులు పడుతున్నాయన్నా, రైతు బంధు పడుతుందన్న, బ్యాంక్ అకౌంట్ ఉన్నది కాబట్టే అటు నుంచి అకౌంట్ డైరెక్ట్ ట్రాన్స్ఫర్ ఇస్తున్నారు. అట్లా ప్రభుత్వము మీకోసము కేంద్రం నుంచి ఏమేమి తెస్తున్నాయో చెప్పాలి అనే ఉద్దేశంలో ఇవన్నీ కాదు, అకౌంట్లు వేసేసారు, అన్నీ అయిపోయినాయి, చాలా హాయిగా బతుకుతున్నాం. కానీ సడన్గా ఒక ఉపద్రవం వచ్చి పడ్డది మన మీద. ఏంది? కరోనా. అంతా అతలా కుతలం అయిపోయినాం. అతలా కుతలం అయిపోయి ఎవడు బతాడో ఎవడు వస్తాడో తెలియదు. ఆ సిచ్యువేషన్ ఉన్నప్పుడు మనకేం చేసిర్రు మోడీ గారు? ఏం చేసిర్రు కేంద్రం నుంచి? కరోనా ఇంజక్షన్ మీరందరూ చూసారు కదా, ఇంటింటికి వెళ్ళి ఇంజక్షన్ ఇచ్చిర్రు. ఈరోజు మనం దర్జాగా ఇట్లా బతికినామంటే కారణం మన గౌరవ ప్రధానమంత్రి మోడీ గారు ఫ్రీగా ఫ్రీగా ఇంజక్షన్ ఇచ్చారు. ఇది ప్రపంచం మొత్తం ఆశ్చర్యపోయింది. నూట ఇరవై కోట్ల ప్రజలకు ఇంటింటికి వెళ్ళి ఇంజక్షన్ ఇస్తాడా ఈయన అంటున్నాడు, ఈయన మాట నెగ్గుతాడా? ఇది ఖచ్చితంగా నెగ్గలేనితనము, ఇది భారతదేశం ఫెయిల్ అవుతుంది అనుకున్నారు. కానీ చేసి చూపించినాం. అందరం ఇంజక్షన్ తీసుకున్నామా లేదా? తీసుకున్నాం. మన ఐక్యమత చాటినామా లేదా? ప్రపంచమే ఆశ్చర్యపోయింది, అరే భారతీయులు ఇంత ఐక్యమంగా ఉన్నారని. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మన ప్రధానమంత్రి ఏమి చెప్తే అది ప్రపంచం వింటుంది. మీరు చప్పట్లు కొట్టంటే చప్పట్లు కొట్టిర్రు, పల్లెలు కొట్టంటే పల్లెలు కొట్టిర్రు, అవునా కదా? మొన్న కూడా గుడిలో టపాకాయలు మోసి టపాకాయలు మోసిర్రు. ఎవరన్నా అబ్జెక్షన్ చేసిర్రా? అంటే ఆయన ఆచరించి చూపించి మళ్ళీ చెప్తున్నాడు. అట్లాంటి ఆదర్శమైన నాయకుడు మనకు ప్రధానమంత్రిగా దొరికింది. కాబట్టి ఈరోజు ప్రపంచంలో ఉక్రెయిన్ కానీ రష్యా కానీ రెండు దేశాలు యుద్ధం చేసుకుంటున్నాయి. ఏడ బాంబు పడుతుందో తెలియదు. రెండు దేశాలకు ఇంట్లో ఒక ఇద్దరు కొట్టుకుంటే ఊరు పెద్ద పోయి పంచాయతీ తెంపుతాడు. ఇద్దరు దొంగలైరనుకో ఏం చేస్తాం, పక్కకి వెళ్ళిపోతాం. ఈ వీళ్ళు ఎంత చెప్పినారు రా భయ్, వీళ్ళు దొంగలు రాని పక్కకి పోతాం. ఇది రోజు జరుగుతుంది. అట్లా రెండు దేశాలు ఎప్పుడు కొట్టుకుంటున్నాయి. ఇప్పుడు సంవత్సరం అయింది, ఎవరు మాట్లాడరు వాళ్ళతో. ఈయనతో కొందరు, ఈయనతో కొందరు, ఇద్దరు కలిపిన ఓడలేడు. కానీ ఏం చేస్తుంది, అన్ని దేశాలు మీరు మాట్లాడరు అంటుంది భారతదేశం. మీరు భారతదేశం మాట్లాడాలా అంటే మన ప్రపంచంలోనే ఆ గొప్ప ఖ్యాతి తీసుకుపోయారు మన మోడీ గారు. ఇప్పుడు ఆ రెండు దేశాలతో మాట్లాడుతున్నారు. అమెరికా వెళ్ళినా, ఆస్ట్రేలియా వెళ్ళినా, ఏ దేశం వెళ్ళినా ఇక్కడ మీరు చూసారు కదా, ఐదు వందల దేశాలు, ఐదు వందల టూర్లు చేసిర్రు, నూట తొంభై మూడు దేశాలు తిరిగిర్రు. అక్కడ మన భారతదేశము, మన భారతీయుల గురించి అక్కడ ఆ స్థితిలో ఇప్పుడు ఆయన లక్ష్యం ఏంది, కేంద్రం యొక్క లక్ష్యం ఏంది, ప్రపంచంలో భారతదేశం విశ్వగురువుగా ఉండాలి. అంటే హెడ్ మాస్టర్ స్కూల్కి ఎట్లా అట్లా మనం ప్రపంచానికే హెడ్ మాస్టర్ ఉండాలి.
అట్లా ఆ ఆ లక్ష్యంతో పనిచేస్తున్నాడు. అది మీ లోపల కూడా ఉండాలి. నేను నాకేమిచ్చింది, నాకేం చేసిండు మోడీ, నాకేం చేసిండు రేవంత్ రెడ్డి, నాకు సీఎం ఏం చేసిండు, నాకు సర్పంచ్ ఏం చేసిండు, మీరేం చేసిండ్రు దేశానికి అని కల్పించాలి. కేంద్రం పథకాలు మీకు అందిస్తూ మీ మీకు కూడా బాధ్యత ఉన్నది దేశానికి సర్వీస్ చేయడం. అట్లా పోతూ ఉంటారు, నల్ల వారుతుంది కానీ అటే పోతారు. గ్రామ పంచాయతీ సెక్రటరీ ఏం చేస్తున్నాడు, సర్పంచ్ ఏం చేస్తున్నాడు, ఆడేం చేస్తున్నాడు, వార్డు మెంబరు అని అనుకుంటూ పోతాం. మరి నువ్వు ఒక రెండు అడుగులు అటు పక్కేసి నల్ల ఆపేసావు అనుకో, నువ్వు కూడా దేశభక్తే. దేశభక్తి అంటే పోయి తు తుపాకీ పట్టుకొని ఆయన కాల్చేస్తే పాకిస్తాన్ వాడిని కాల్చేస్తేనే కాదు, అక్కడ నల్ల పని చేసినావు అనుకో, నీకు కూడా దేశభక్తి. పోతూ పోతుంటాం, తింటాము, ఇట్లా ఇట్లా అని చాయ్ కప్పు అటు పడేస్తాం, అక్కడ డ్రైనేజ్ ఉంటే అలా పడుతుంది. ఇప్పుడు ఇది దేశభక్త్యా? ఇట్లా పడేసినావు, ఆడ ఒక డస్ట్బిన్ ఉన్నది, పక్క పడ్డది, పోయి తీసి మళ్ళీ వేసినావు అనుకో, ఆ పక్కకు ఛాయ్ తాగేటోడు వస్తాడు, వాడు కూడా పోయి నడుచుకుంటూ అని లేస్తాడు. అవునా కదా? ఇంట్లో చిన్నపిల్లవాడు మనం ఏం నేర్పుతా అది నేర్చుకుంటారు, తెలుసు కదా. చిన్నపిల్లలు చిన్నగా ఉంటారు అప్పుడే, మూడేళ్ళు ఐదేళ్ళు, వాళ్ళు కూడా చీపురు కట్టి ఊడుస్తారు, అమ్మ ఊడుస్తూ ఉంటే. ఎందుకు? ఆమె కూడా ఇట్లా ఊడాలా అని చూసి నేర్చుకుంటుంది. అట్లా దేశభక్తి అనేది ఎన్నో కాదు, మీ ఊర్లో కూడా నిరూపించుకోవచ్చు. ఇట్లా నరనరాల్లో మన భారతీయుల్లో ఐక్యమత్యం తీసుకురావాలి. ఫస్ట్ మీకు దేశభక్తి నేర్పాలి, మీకు పథకాలు అందించాలి, మీ నుంచి రిక్రూట్మెంట్ ఏమున్నాయో అవి తీసుకోవాలి. అప్పుడు మనం ఐక్యమత్యంగా ఉన్నప్పుడు ఏ దేశమైనా ప్రపంచంలో ఎవరైనా సరే మనం ఐక్యంగా ఉన్నామని తెలుసుకోవచ్చు. లోపల మనం ఐక్యంగా లేదని తెలుసుకుంటే ఎవరికైనా మనం తక్కువ అనిపిస్తాం. కాబట్టి ఆ లక్ష్యంతో కేంద్రం పనిచేస్తున్నది. అందుకోసమే మీరు చాలా యాక్టివిటీస్
ఆన్లైన్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా హౌజులు హౌజు అని చెప్పి చూసినా రెండు లక్షల పథకం ఉన్నది. ఇది వాళ్ళ ఇండ్లు కట్టుకోవాలనుకుంటే మేడంకి అప్లికేషన్ పెట్టుకోండి, రెండు లక్షలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం వేరే స్కీము, కేంద్ర ప్రభుత్వం వేరే స్కీము. మళ్ళీ ఇది వచ్చి మేము అడా పెట్టుకున్నాం కదా రాష్ట్ర ప్రభుత్వంలో ఇది రాదనుకుంటే ఇది కూడా పెట్టుకోండి, వస్తే వస్తుంది. కేంద్రం ఇవ్వచ్చు, రాష్ట్రం ఇవ్వచ్చు. మోడీ పైసలు డబ్బులు కొందరికి ఫ్యామిలీలో ఎట్లా అంటే నాయి కూడా కట్టనే అట్లనే, అంటే మీకే కాదు సార్. ఇంతకుముందు ఫ్యామిలీలో ఈకేవైసీ ఆన్లైన్ లేనప్పుడు తండ్రికి వచ్చినాయి, కొడుకు వచ్చినాయి, ఒక్కొక్క ఇంట్లో భార్యకు వచ్చినాయి, భర్తకు వచ్చినాయి మేడం. ఈకేవైసీ ఎప్పుడైతే ఆన్లైన్ చేసినామో మనము ఒకరికి వచ్చినాయి, ఒకరికి కట్ అయినాయి. ఇప్పుడు అందరి ప్రాబ్లం అదే, వాళ్ళు తెలుసుకోనీకే ఈకేవైసీ పెట్టిర్రు, ఒకటే వస్తాయి. ఇంతకుముందు రెండు వస్తుండే, ఇప్పుడు ఒకటే వస్తాయి ఇంట్లో. మళ్ళీ బ్యాంకులు ఏంటంటే ఆన్లైన్లో ఆధార్ కార్డులో బ్యాంక్ లింక్ ఏది ఉన్నదో ఫస్ట్ పడ్డ బ్యాంకులో వల్లేవు మేడం ఆ డబ్బులు. నాది ఫస్ట్ ఎస్బీఐలో పడుతుండే డబ్బులు, ఇప్పుడు యూబీఐలో పడుతున్నాయి. నేను ఈడ స్టేట్మెంట్ తీపిస్తా ప్రతిసారి పోయి డబ్బులు. మళ్ళీ ఏవో గారికి ఫోన్ చేసిన భరత్ సార్కు, సార్ ఏంది డబ్బులు ఎస్బీఐలో పడుతుండే ఇంత ముందు పడతలే అంటే మళ్ళీ అక్కడ పడుతున్నాయి ఇప్పుడు. అట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మీ బ్యాంక్ అకౌంట్లు ఎన్ని ఉన్నాయో దాన్ని చెక్ చేసుకోరు మీరు.
ఏ అకౌంట్లో ఒక్క అకౌంట్లో ఖచ్చితంగా పడుతున్నాయి డబ్బులు. కాకపోతే మనకు తెలుస్తలేదు అది. ఫస్ట్ మనకి ఎస్బీఐలోనో తెలంగాణ బ్యాంకులో వచ్చినాయి కాబట్టి టక్కన తీసుకుంటుంటుంది. ఇప్పుడు అట్లా లేదు. అది మీ ఆన్లైన్ మీ ఆధార్ కార్డు ద్వారా అకౌంట్స్ ఎన్ని ఉన్నాయో అందులో ఎక్క దాంట్లో ఖచ్చితంగా పడతాయి. అది ఒక కుటుంబానికి ఒక్కరికే పడతాయి. మీ రేషన్ కార్డులు వేరు వేరు డివైడ్ ఉంటే రెండు పడతాయి. ఒకే రేషన్ కార్డులో నలుగురు ఉన్నాం అనుకో ఒక్కరికి పడతాయి. ఇప్పుడు భార్య భర్తలు అత్త మామ వేరే వేరే రేషన్ కార్డులు అనుకో రెండు పడతాయి. అది చూసుకోరి. సార్ వాళ్ళు చెప్పినట్టు ఏమేమి స్కీములు ఉన్నాయో మీరు అప్లికేషన్స్ పెట్టుకోండి. అందరి ఈ ప్రోగ్రామ్ని సద్వినియోగం చేసుకొని క్యాలెండర్ ఆవిష్కరణ ఉంటుంది, అందరు ఉండండి. ప్రతి ఒక్కరికి క్యాలెండర్ ఇస్తాము. ఇంతటితో ఈ ప్రోగ్రామ్ ముగిస్తున్నాం.